కరోనా మహమ్మారి దారుణంగా హిట్ చేసి మొత్తం ప్రపంచంలో జనాలందరినీ కానీ ఒక భయభ్రాంతులకు గురి చేసి మన దేశం మన రాష్ట్రం కూడా ఫుల్ భయభ్రాంతులు అవుతూ ఉన్నప్పుడు జనాలు వాళ్ళల్లో ధైర్యం నింపి భవిష్యత్తులో ఇది ఎలా ఉండబోతుంది అని చెప్పడం కోసం, జనాల్లో ధైర్యం నింపడం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అప్పుడు? ఏం టెన్షన్ పడకండి, ఇది మన జీవితాల్లో మామూలు అయిపోతుంది, చేతులు మంచిగా శుభ్రం చేసుకొని ఒక డోలో ట్యాబ్లెట్ వేసుకుంటే సెట్ అయిపోతుంది, మీరేం భయపడి ఆందోళన చెందకండి, ఇది మన జీవితాల్లో భాగం అయిపోతుంది అన్నారు. ఎన్ని విమర్శలు చేశారు అప్పుడు. అబ్బో ఒక ముఖ్యమంత్రి ఇట్లా అంటాడా అట్లా అంటాడా, ఈ షుగర్ రోగం ఉన్నోళ్ళు, షుగర్ పేషెంట్ల ఇతర ఏమంటారు ఆపుకోలేక అన్నీ అన్నారు. అలాగని సీఎం గారు ఏమన్నా కనుక ఖాళీగా ఉంచారా? కరోనా దేశంలో ఏ రాష్ట్రం డీల్ చేయలేనంత బ్రహ్మాండంగా డీల్ చేశారు. ఆయన ముందు చూపుతో అప్పుడు ఏమన్నారు? ఇప్పుడు జరుగుతుంది అదే కదా, ఇప్పుడు జరుగుతుంది అదేనా? ఎక్కడైనా అందరికీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. నెక్స్ట్ మద్యం షాపులు. మద్యం షాపులు పెట్టినప్పుడు ఆ మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాషే తీసుకున్నప్పుడు, నేను మొన్న ఎలక్షన్ ప్రచారం చివరి రోజుగానే pawankalyan అసలు మద్యం షాపులో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు, మొత్తం కట్టలు కట్టలు జగన్ ఇంటికే పోతున్నాయి, అక్కడి నుంచి ట్రక్కుల్లో విదేశాలకు పోతున్నాయి, రకరకాల చిల్లర మనుషులు చెత్త విమర్శలు చేసుకుంటూ వచ్చారు. pawankalyan చివరి రోజు కూడా అడుగుతున్నారు, ఎందుకు పెట్టరు, అంతా దోచేస్తున్నారు, దొబ్బేస్తున్నారు, రకరకాలు. దానికి క్లియర్ కట్గా ప్రభుత్వం ఏం చెప్పింది? అయ్యా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో జనాలకు అంత టైం పడుతుంది, డిజిటల్ పేమెంట్స్ వాళ్ళు వచ్చి ఫోన్తో స్కాన్ చేసుకునే పరిస్థితి ఉండదు, డిజిటల్ పేమెంట్స్ అలో చేస్తున్నాం, క్యాష్ అలో చేస్తున్నాం, కొన్ని చోట్ల మరీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాష్ మాత్రమే అలో చేస్తున్నాం, కొన్ని పట్టణాల్లో ఉన్న చోట్ల డిజిటల్ పేమెంట్స్ కూడా అలో చేస్తున్నాం, వెళ్ళంగా వెళ్ళంగా అంతా కూడా డిజిటల్ పేమెంట్స్ అందుబాటులోకి వస్తాయి, ఇప్పుడు ఓన్లీ డిజిటల్ పేమెంట్సే అని చెప్పి కనుక అలో చేస్తే అదొక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, వాళ్ళ దగ్గర ఉండదు, స్కాన్ అవ్వదు, కట్ అవ్వంది, కట్ అవ్వలేదు అంటారు, మందు బాబులు ఊళ్ళలో ఎట్లుంటారు, ఈ ఇబ్బందులు వస్తాయి అన్నారు. అబ్బే ఎన్ని విమర్శలు చేశారు. ఆశ్చర్యకరంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రిక వారాంత పలుకుల పత్రిక ఒక ఐటెం రాసింది, డిజిటల్ పేమెంట్ ద్వారా మందు షాపులో మందు బాబులకు చాలా ఇబ్బంది అవుతుంది, డిజిటల్ పేమెంట్ ద్వారా ఇబ్బంది అవుతుంది, ఆడేదో ఒక దగ్గర కొట్టుకున్నారని, ఒక దగ్గర అసలు పని చేయలేదని, ఒక దగ్గర అసలు స్కానింగ్ లేకపోతే మేము క్యాష్ ఇచ్చి కొనుక్కుంటాం, ఇదంతా ఎందుకు పెట్టారని. కొందరు అది స్కాన్ చేస్తాడు, 2-3 నిమిషాలు అవుతుంది, రాదు, అసలు డబ్బులు కట్ అయినాయి అంటాడు, వానికి పోదు, వెనకలో ఉన్న మందు బాబులు ఎగపడుతుంటారు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఆడ మందు షాపులు ఎట్లుంటాయి మీకు తెలియదు నాకు తెలియదు ఎట్లుంటాయి అని. ఇంకా నిషాలో ఉన్న మనుషులు ఎట్లుంటారు? అమ్మ డిజిటల్ పేమెంట్స్ ద్వారా గొడవలు జరుగుతున్నాయి బాబు, డిజిటల్ పేమెంట్స్ ద్వారా చాలా ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి మేమే ఒక అదే ఏమంటారు ఎక్సైజ్ అధికారిని కాంటాక్ట్ చేస్తే అక్కడ డిజిటల్ పేమెంట్స్ వల్ల ఇబ్బంది వస్తున్నాయని చెప్పి మళ్ళీ క్యాషే తీసుకుంటున్నామని చెప్పి మాకు వివరణ ఇచ్చారు. మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాతనే అక్కడ అది సరిచేశారు, మళ్ళీ క్యాషే తీసుకుంటున్నారని చెప్పి రాసుకుంటూ వచ్చారు. మరి ఏమైంది? నిన్న మొన్నటి వరకు జగన్ అంతగానం తిడుతుంది, ఇప్పుడు ఏమైంది? ఆయన ముందు చూపే కరెక్ట్గానే, ఆయన ముందు చూపే కరెక్ట్గానే చాలా విషయాల్లో. ఏదన్నా ఒక మనిషికి ఓపిక ఉండాలి. ప్రతిదీ కూడా కుళ్ళు మైండ్తో చూడడం కాకుండా కనీసం కొన్ని విషయాలైనా ఫెయిర్గా చూడాలి, అప్పుడు అర్థమవుతాయి. లేకుంటే చివరికి అది ఇట్లా ఎర్రిపప్పలు అయిపోతారు. మళ్ళీ విమర్శ చేసింది మీరే, మళ్ళీ దీని మీద కష్టాలు వస్తున్నాయని చెప్పి సరిచేయాలని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం, అది మా గొప్పతనమే అని చెప్పి రాసుకుంటూ వచ్చేది మీరే.